రాజకీయాలతో కుటుంబ కలహాలు మిళితమైపోయినప్పుడు రాజకీయ పార్టీల ఉనికి, రాజకీయాల్లో కుటుంబ ఒత్తిళ్ళు, పెత్తనాలు లేదా కుటుంబ కలహాలు ఇవన్నీ కూడా అపహాస్యం పాలయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అదే జరుగుతుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక సాక్షాత్తు ఆయన సోదరి రాజకీయ రంగ ప్రవేశం చేసి తెలంగాణలో పార్టీ పెట్టి ఊరూరా కాలినడకన పాదయాత్రలు చేసి అంతా చేసిన తర్వాత లక్షలాది మంది అభిమానుల వారి అభిప్రాయాలకు కనీసమైన వెలువకుండా పార్టీని అర్ధాంతరంగా కాంగ్రెస్లో కలిపేసి ఆమె ఆంధ్రప్రదేశ్కు చేరుకున్నారు. ఆంధ్రప్రదేశ్లోనూ కాంగ్రెస్ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించి కేవలం తన సోదరుడిపైన రాజకీయ వ్యంగ్య బాణాలు, వ్యాఖ్యానాలతో కాలం గడపడం తప్ప ఎక్కడా కూడా ప్రజా సమస్యలపై పోరాడిన దాఖలాలు కనపడ్డావు. ప్రజా సమస్యలపై నిజంగా ఉద్యమించి ఉంటే వాటికి విస్తృతమైనటువంటి ప్రచారం లభించి ఉండేది. ఎక్కడో అరకొరగా ఒకటి రెండు సందర్భాల్లో చేశామంటే చేసే మొక్కుబడి కార్యక్రమాలు చేయడమే తప్ప నిజంగా భారీగా ప్రజల్లోకి వచ్చి ప్రజల్ని కదిలించినటువంటి సందర్భం ఎక్కడా కనపడలేదు. ముఖ్యంగా తెలుగుదేశం నేతలు కానీ కూటమి నాయకులు కానీ ఎప్పుడైనా ఇబ్బందులు పడ్డప్పుడు, ఇబ్బందులు పాలైనప్పుడు ఈమె తెర మీదకి వచ్చి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పైన విమర్శనాస్త్రాలు సంధించడం ఏ మేరకు న్యాయమో ఆమె చెప్పాలి. అంతేకాకుండా ఇవాళ వారసత్వ సంపదకు సంబంధించిన అనేక రకాల అంశాలను ఆమె తెర మీదకు తీసుకొస్తున్నారు. మనం హిందూ సక్సెషన్ యాక్ట్ తెలుసు మనకి. అట్లాగే మిగతా ముస్లిం పర్సనల్ లా ఉంది, మరి క్రైస్తవులకి ఎలా ఉందో మనకు తెలియదు. కానీ ఇవాళ ఆమె వారసత్వానికి సంబంధించినటువంటి అంశాలను ప్రముఖంగా ప్రస్తావించడం వల్ల అవి చర్చనీయాంశాలైనాయి. వీటిని చర్చించే దిశగా ఆమె తెర మీదకి తీసుకురావడం వల్ల అనేక రకాల అంశాలను మరి ప్రజలు కూడా తెర మీదకు తీసుకొస్తున్నారు.
ముఖ్యంగా ఇవాళ ఆమె తాను రాజారెడ్డి మనవరాల్ని, రాజశేఖర రెడ్డి కూతుర్ని కాబట్టి నేను వైఎస్ షర్మిలగానే కొనసాగుతాను, వైఎస్ షర్మిలారెడ్డిగానే కొనసాగుతానని ఆమె చెప్పుకుంటున్నారు. సరే, అది ఆమె ఇష్టం. ఎందుకంటే హైందవ సంప్రదాయం ప్రకారం అయితే ఖచ్చితంగా పుట్టింటి పేరు పెళ్ళయ్యే వరకే ఉంటుంది. పెళ్ళయి మెట్టినింటికి వచ్చిన తర్వాత మెట్టినింటి పేరుతోనే ఏ మహిళైనా పిలువబడుతుంది. అది హైందవ సంప్రదాయం. సరే, క్రైస్తవంలో అలా ఉండకపోవచ్చు. క్రైస్తవ సంప్రదాయంలో మరి అలాంటి పద్ధతులు ఉండకపోవచ్చు. కానీ ఆమె తల్లి విజయలక్ష్మి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి భార్యగా వైఎస్ విజయలక్ష్మిగానే ఎందుకు పిలువబడుతోందో మనకు అర్థం కాదు. మరి ఆమె పుట్టింటి పేరు పెట్టుకోవచ్చు కదా. సరే, ఆమెను వదిలేద్దాం. ఇవాళ షర్మిల 2-3 రకాల బాధ్యతల్లోకి వచ్చారు. ఆమె రాజశేఖర రెడ్డి కూతురుగానే కాదు, మొరుసుపల్లి అనిల్ కుమార్ భార్యగా ఉన్నారు. ఆమె కొడుకు తల్లిగా ఉన్నారు. కొడుక్కి అంటే మనవడికి నాయనమ్మ పాత్రలో ఉన్నారు. అంటే 4 పాత్రలు పోషిస్తున్నారు. ఈ నాలుగింటిలో కూడా ఎక్కడా కూడా ఆమె తన భర్తను తెర మీదకు తీసుకురావటం లేదు. అసలు ఆయన ఎవరో ఏంటో, ఉన్నారా, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారన్న ప్రస్తావనే ఎక్కడ తీసుకురావడం లేదు. ఎక్కడ కూడా నేను రాజశేఖర రెడ్డి కూతుర్ని, వైఎస్ షర్మిలారెడ్డిని అని చెప్తున్నారు. చివరికి ఇప్పుడు తన కుమారుణ్ణి కూడా వైఎస్ రాజారెడ్డిగానే పరిచయం చేస్తానని చెప్తున్నారు. బాగానే ఉంది. మరి మనవణ్ణి కూడా వైఎస్ ఇంకో రెడ్డిగా చెప్తారా? చెప్పడానికి మీ కోడలు అంగీకరిస్తారా? ఎందుకంటే కోడలు కూడా అట్లూరి ప్రియా చౌదరి. ఇప్పుడు ఆమె అట్లూరి ప్రియా చౌదరిగానే ఉన్నారా? మొరుసుపల్లి రాజారెడ్డి భార్యగా మొరుసుపల్లి ప్రియారెడ్డిగా మారిపోయారా? ఆమె కూడా మొరుసుపల్లి ప్రియారెడ్డిగా మారకుండా అట్లూరి ప్రియా చౌదరిగానే కొనసాగుతున్నారా? రేపు ఆమె పిల్లల్ని కూడా మరి అట్లూరి ప్రియా చౌదరి కుమారులుగానే ఆమె పరిచయం చేస్తారు. ఎందుకంటే మీరు మీ మీ పుట్టింటి పేరుతోనే పరిచయం చేస్తున్నారు మీ కుమారుణ్ణి. మరి రేపు పొద్దున ప్రియా చౌదరి కూడా ఆమె పుట్టింటి పేరుతోనే పరిచయం చేసే అవకాశం ఉందా?
ఎందుకని ఇట్లాంటి వాదనలు తెర మీదకి వస్తున్నాయంటే, రాజకీయాల కోసం, రాజకీయ వారసత్వం కోసం ఈ రకమైన పేలవమైన ప్రచారాలని ప్రజల్లోకి తీసుకురావడం వల్ల పరువు పోతుంది. ముఖ్యంగా తమ స్థాయిని తామే దిగజార్చుకున్నట్టు అవుతుంది. ఇవాళ ఒక వాదన తీసుకొచ్చారు. ఎక్కడో ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి బీజేపీ దత్తపుత్రుడు, బీజేపీ స్టిక్కర్ వేయించుకోవాలి చేతి మీద, బీజేపీ అంటగాగుతున్నారు. బీజేపీ అంటగాగటం ఏముంది, అంశాల వారీగా మద్దతు ఇస్తామని చెప్పారు. రేపు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ కూడా అంశాల వారీగా మద్దతు ఇస్తారు. కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా ఆ పార్టీకి అంశాల వారీగా మద్దతు ఇస్తామని జగన్మోహన్ రెడ్డి ఏనాడో ప్రకటించారు. సుదర్శన్ రెడ్డి మరి తెలుగువాడు కాబట్టి తెలుగువాడు అన్న అభిమానం కూడా లేకుండా బీజేపీకి ఓట్లేశారన్నారు. మరి అవతల ఉన్నటువంటి సిపి రాధాకృష్ణన్ తమిళనాడు వాడు. తమిళనాడు కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా మరి రాధాకృష్ణన్కి ఓటేశారు. మరి బీజేపీ వాళ్ళు తమిళనాడు వాళ్ళే కదా, బీజేపీ వాళ్ళు కూడా, బీజేపీ ఎంపీలు కూడా. మరి ఇతర పార్టీల వాళ్ళందరూ కూడా తమిళనాడు వాడే కదా, మనవాడే అని చెప్పి మరి మీ కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేశారా? లేదే. ఇలాంటి చౌకబారు విమర్శలు, చౌకబారు రాజకీయాలన్నీ కూడా మానేస్తే కొంతవరకు హుందాగా ఉంటుంది. ఇప్పటికైనా రాజకీయాల్లో హుందాతనం లేకుండా, రాజకీయాల్లో తమదైన శైలిలో కొత్త పంథాలో ముందుకు సాగకుండా ఎంతసేపటికి కేవలం జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా, ఆయన కుటుంబం, ఆయన భార్య, పిల్లలు టార్గెట్గా ఎందుకు ఇంతగా అక్కసు వెళ్ళబోస్తున్నారన్నది ప్రజలకు వస్తున్నటువంటి ప్రశ్న. మీకు ఆస్తులకు సంబంధించినటువంటి ఏదైనా పోరాటాలు ఉంటే మీరు వ్యక్తిగతంగా పోరాడచ్చు, కానీ దాన్ని రాజకీయాల్లో మిళితం చేసి, రాజకీయాల్లో చొప్పించి, రాజకీయ వేదికలపైన, రాజకీయ సభల్లోనూ, మీటింగుల్లోనూ, ప్రెస్ మీట్లలోనూ, ప్రతి సందర్భంలోనూ జగన్మోహన్ రెడ్డి మీద ఆడిపోసుకోవటం వల్ల పరువు పోతుంది, ప్రెస్టేజ్ తగ్గిపోతుంది. ఇది మనం మంచే చెప్తున్నాం, అందుట్లో చెడేం లేదు, మంచే. ఆమె మరింతగా ఎదగాలనే, ఆమె ఔన్నత్యం పెరగాలనే కోరుకుంటున్నాం. కానీ ఆమెకు ఆమె ప్రెస్టేజ్ని దిగజార్చుకుంటుంటే ఎవడేం చేయలేడు. ఇవాళ వారసత్వం విషయంలో ఇలాంటి మాటలు, సందర్భాలు తీసుకురాకుండా ఉంటే చాలా హుందాగా ఉండేది. అతనేదో పాస్టర్గా రంగప్రవేశం చేయబోతున్నాడన్న వార్తలు వినిపించాయి. ఆమె తన కుమారుణ్ణి పాస్టర్గా రంగప్రవేశం చేయిస్తారన్న వార్తలు వినిపించాయి.
చేయించారని కూడా కొంతమంది చెప్పారు. అవునో కాదో తెలియదు. కానీ ఒక పాస్టర్ని రాష్ట్ర రాజకీయాల్లోకి తీసుకొస్తే 90% ఉన్నటువంటి దాదాపుగా హైందవ సమాజం అంగీకరిస్తుందా? ఏ రకంగా అంగీకరిస్తుంది? మీరు చర్చిలకు వెళ్తారు, గుళ్ళకు రారు, ఏ గుడికి వెళ్ళరు, ఏ దేవుణ్ణి ప్రార్థించరు, మీ దేవుళ్ళు అంటేనే వ్యతిరేకత, చర్చిలకు వెళ్తారు. ఇటువంటప్పుడు హైందవ సమాజం ఏ విధంగా మీ కుమారుణ్ణి ఆశీర్వదిస్తుంది, మిమ్మల్ని రాజకీయ అందలం ఎక్కిస్తుంది? ఏ సమాజం అంగీకరించదు. ముస్లింలు ఎందుకు అంగీకరించాలి? హిందువులు ఎందుకు అంగీకరించాలి? మీరు క్రైస్తవ సమాజంలో ఉండి క్రైస్తవం ప్రకారం నడుచుకుంటామని మీరు ప్రతి సందర్భంలోనూ చెబుతున్నప్పుడు, ఆ పాటలు పాడుతూ, ఆ నృత్యాలు చేస్తూ, ఆ రకమైన ప్రచారం సాగిస్తున్నప్పుడు హైందవ సమాజం మీకు ఎందుకు మద్దతు ఇవ్వాలి? ఇవ్వదు, ఖచ్చితంగా ఇవ్వదు, ఇచ్చే అవకాశమే లేదు. మరి జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే అతను ప్రతి గుడికి వెళ్తున్నాడు, హైందవం స్వీకరించాడు, ఒక దశలో శివాలయాల్లో అభిషేకాలు చేశాడు, ప్రతి ఆలయంలోనూ పూజలు నిర్వహించాడు, మసీదులకు వెళ్తున్నాడు, దేవుడి గుళ్ళకి వెళ్తున్నాడు, దైవారాధనలో పాల్గొంటున్నాడు, అట్లాగే చర్చిలకు కూడా వెళ్తున్నాడు. సో అందువల్ల ఒక సామాజిక లౌకికవాదిగా అతన్ని గుర్తించి గౌరవించి ప్రజలు హక్కున చేర్చుకొని ఆశీర్వదిస్తుండొచ్చు. కానీ మీరు చేస్తున్నటువంటి పనుల వల్ల, మీ కార్యక్రమాల వల్ల, మీ ప్రబోధల వల్ల, మీ మాటల వల్ల, మీ వ్యాఖ్యల వల్ల ఎక్కడా కూడా ఒక నాయకురాలన్న భావనే కలగటం లేదు. అటువంటి స్థితిలో మీరు మీ కొడుకుని నాయకుడిగా ఎట్లా ప్రొజెక్ట్ చేస్తారు? ఏ విధంగా అతన్ని నాయకుడిగా ప్రజలపైన రుద్దటానికి ప్రయత్నిస్తారు? నాయకత్వ లక్షణాలు పుట్టుకతోనే రావాలి. అవి వాటిని ఏదో ఇంజెక్ట్ చేసి కలిగించి మరి ఎంత బండకేసి బాదినా ఏ రకమైన ఉపయోగం ఉండదు. మీరే చెప్పారు గత ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో మీరు ప్రచారం చేశారు, పప్పు అని ప్రచారం చేశారు. మరి ఆ పప్పు ఎవరో మీకు తెలుసు. అటువంటి ప్రచారాలే వస్తాయి. కాబట్టి మనం ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం, ఏదో అరకొరగా మొక్కుబడిగా ప్రభుత్వాన్ని నిలదీసినట్టు లేదా నిలదీసిన నిలదీయనట్టు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు కాకుండా ప్రతిపక్షాన్ని ఎందాక నిందిస్తారు మీరు, ఎందాక నిలదీస్తారు? ప్రతిపక్షాన్ని కాదు కదా, మీ పోరాటం ప్రభుత్వం పైన చేయాలి కదా. బీజేపీ పైన చేయండి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాల పైన చేయండి, ప్రజా సమస్యలపైన పోరాడండి, తప్పకుండా గుర్తింపు వస్తుంది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి బీజేపీకి ఎందుకు ఓటేయలేదు, పచ్చబొట్టు పొడిపించుకోవాలి, అయితే ఇంకోటి ఇంకోటి అని మాట్లాడడం వల్ల ఖచ్చితంగా మీ ఇమేజ్ దెబ్బతింటుందని గుర్తించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. చూద్దాం పద్ధతి మార్చుకుంటారో లేదో.
మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్.